విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
allurizilla paderu బీజేపీ దివంగత నేత కురుస బొజ్జయ్యకు ఘన నివాళులు అర్పించిన పార్టీ శ్రేణులు. కొత్త పాడేరులోని ఆయన విగ్రహానికి మంగళవారం కుటుంబ సభ్యులు, బీజేపీ పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. బీజేపీ గిరిజన మోర్చా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కురుస బొజ్జయ్య ఐదవ వర్ధంతి సందర్భంగా కొత్త పాడేరులోని ఆయన విగ్రహానికి మంగళవారం కుటుంబ సభ్యులు, బీజేపీ పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు మాట్లాడుతూ ఆయన బీజేపీ పార్టీకి, గిరిజన ప్రాంతానికి అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. బీజేపీ పార్టీని గిరిజన ప్రాంతంలో విస్తరణ చేయటానికి, అలాగే కేంద్ర కాఫీ బోర్డు సభ్యులుగా ఆయన ఉన్న సమయంలో కాఫీ ప్లాంటేషన్ అభివృద్ధికి విశేష కృషి చేశారని అన్నారు. అతని సారథ్యంలో పార్టీలో చేరిన అనేక మంది కార్యకర్తలు నేడు క్రియాశీలంగా పార్టీలో పనిచేస్తున్నారని వక్తలు అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కురుస ఉమామహేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కురుస పార్వతమ్మ, జనసేన పార్టీ అధికార ప్రతినిధి బొంకుల దివ్యలత, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సల్లా రామకృష్ణ, పాడేరు అసెంబ్లీ కన్వీనర్ కూడా కృష్ణారావు, మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి పెనుమాక రవికుమార్, బీజేపీ నాయకులు వంతాల రామచందర్, గోపాలపాత్రుడు, నందోలి ఉమామహేష్, కిల్లో ఆనంద్, కోట్నాపల్లి ఎంపీటీసీ బాలకృష్ణ, పాంగి మత్స్య కొండబాబు, కురుస రాజారావు, పాంగి రవిచంద్ర, పాపీటి రాజు, కుటుంబ సభ్యులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం కురుస బొజ్జయ్య గారి ఆశయాల్ని, సాధిద్దాం కురుస బొజ్జయ్య గారి ఆశయాల్ని.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
అమర్ రహే కురుస బొజ్జయ్య గారు,
అమర్ రహే, అమర్ రహే, అమర్.
అమర్ రహే కురుస బొజ్జయ్య గారు. భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షులు, కాఫీ బోర్డు మెంబరు, పెద్దలు గౌరవనీయులు కురుస బొజ్జయ్య గారి ఐదో వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రముఖులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, అతని కోసం అతను సుదీర్ఘ రాజకీయాల్లో పనిచేసిన రవి గారు కొన్ని విషయాలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మరి స్వర్గీయ కురుస బొజ్జయ్య గారు మరి బీజేపీ సీనియర్ నేత, ఉమ్మడి రాష్ట్రంలో అనేక పదవులు నిర్వహించిన ఆయన మరి ఈరోజు ఐదవ వర్ధంతి జరుపుకోవడం చాలా శుభ సంబ శుభ సందర్భంగా మరి ఆయన మరి రాష్ట్రానికి మరి ఈ ప్రాంతానికి కూడా సుపరిచితులు. ఉమ్మడి రాష్ట్రంలోనే ఆయన గిరిజన మోర్చా అధ్యక్షులుగా మరి మూడు దఫాలు పనిచేసి మరి సుదీర్ఘకాలం ఆయన రాజకీయాన్ని ఈ ప్రాంతంలోనే ఈ ప్రాంత గిరిజన ప్రాంతంలో ఉన్న గిరిజనుల అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. అదేవిధంగా కాఫీ బోర్డు, ముఖ్యంగా కాఫీ బోర్డులోనే డైరెక్టర్గా ఉంటూ ఆయన ఈ ప్రాంతానికి కాఫీ అభివృద్ధికి మరి అప్పుడే మరి కేంద్ర మంత్రులు మరి వాజ్పేయి గవర్నమెంట్లోనే మరి ఎస్టీ ఈ మంత్రిని నియామకం చేసిన మరి సందర్భంలో ఈ ప్రాంతంలో ఉన్న కాఫీ రైతుల యొక్క సమస్యలపై పోరాటం చేసి నూట నలభై నాలుగు ఎకరాల నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు నిధులను తీసుకొచ్చి ఈ ప్రాంతానికి అభివృద్ధికి ఎంతో మరి సహజంగా ఈ ప్రాంత గిరిజన రైతుల్ని కాఫీని మరి మా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చేలాగా ఈనాడు ఈనాడు అరకు కాఫీ అంతర్జాతీయ గుర్తింపు వచ్చిందంటే మరి కురుస బొజ్జయ్య గారు మరి ఆయన యొక్క చేసిన సేవలు మర్చిపోలేము. అదేవిధంగా పార్టీకి పార్టీకి కూడా మరి మాలాంటి వాళ్ళని పార్టీలోకి తీసుకొచ్చి ఈ యొక్క ప్రాంతంలో కాదు గిరిజన ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క ప్రాంతంలో భారతీయ జనతా
జోహార్ జోహార్.
జోహార్ జోహార్
జోహార్ జోహార్.
కుర్స బొజ్జయ్య గారికి కుర్స బొజ్జయ్య గారికి సాధిద్దాం కుర్స బొజ్జయ్య గారి ఆశయాన్ని.
సాధిద్దాం సాధిద్దాం.